Hello viewers, welcome to my channel. స్వతహాగా మలయాళీ హీరో అయిన Mohan lal దృశ్యం సినిమాతో మంచి పాపులారిటీని సొంతం చేసుకున్నారు. తెలుగులో జనతా గ్యారేజ్ మూవీలోనూ చేశారు. అలా తెలుగు ప్రేక్షకులు ఈయన సుపరిచితుడే. నాలుగు వందలకి పైగా సినిమాల్లో నటించిన ఈయన తొలిసారి బరోజ్ అనే సినిమాతో దర్శకుడిగా మారారు. ఇందులో ఈయన హీరోగాను నటించారు. క్రిస్మస్ సందర్భంగా ఈ చిత్రం ఇప్పుడు పాన్ ఇండియా వైడ్ థియేటర్లలో రిలీజ్ అయింది. ఇంతకీ ఈ మూవీ ఎలా ఉంది, Mohan lal డైరెక్టర్గా హిట్ కొట్టారా అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. ఒకప్పుడు గోవాను పాలించిన పోర్చుగీస్ రాజు డిగామా అంటే ఇగ్నాసియో మతయోస్కు బరోజ్ అంటే Mohan lal నమ్మిన బంటు. ఆయన నిధిని అంతా బరోజ్ కాపాడుతూ ఉంటాడు. భూతంలా మారి వాళ్ళ వంశస్థులకు ఇదంతా అప్పగించేందుకు గత నాలుగు వందలేళ్లుగా కాపలా కాస్తూనే ఉంటాడు. అలా డిగామా వంశంలోని పదమూడవ జనరేషన్కి చెందిన ఇసాబెల్లా అంటే మాయారావు గోవా వస్తుంది. ఆమె బరోజ్కి శాప విముక్తిని చేస్తుంది. ఇసాబెల్లాకు బరోజ్ నిధి అప్పగించాడా లేదా, నాలుగు వందల ఏళ్ల పాటు నిధిని కాపాడుకునే క్రమంలో బరోజ్ ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నాడు, ఇసాబెల్లాకు మాత్రమే బరోజ్ ఎందుకు కనిపిస్తాడు, చివరకు ఏమైంది అనేదే స్టోరీ. మనలో చాలా మంది చిన్నప్పుడు చందమామ కథలు చదివే ఉంటారు. హాలీవుడ్ కార్టూన్ డబ్బింగ్ మూవీస్ కూడా చూసే ఉంటారు. అయితే అవి డబ్బింగ్ మూవీస్ కాబట్టి ఆ మైండ్ సెట్తోనే చూస్తాం. అర్థం కాకపోయినా సరే ఎంజాయ్ చేస్తాం. ఇలాంటి సినిమానే మన దగ్గర తీస్తే మనకు రిలేట్ అవుతుందా లేదా అనేది మాత్రం అబ్జర్వ్ చేస్తాం. కానీ బరోజ్ మాత్రం పేరుకే మలయాళ మూవీ, కానీ ఏదో ఇంగ్లీష్ మూవీ చూస్తున్నామా అనిపిస్తుంది. రెండున్నర గంటల నిడివైనప్పటికీ నాలుగు గంటల మూవీ చూసిన అనుభూతి కలుగుతుంది. మెగాస్టార్ చిరంజీవి వాయిస్ ఓవర్తో బరోజ్ సినిమా మొదలవుతుంది. ఫాదో గీతంతో ఈ మూవీని ప్రారంభిద్దామని అంటారు. అసలు ఫాదో గీతం అంటే ఏంటి అనుకునే లోపు సడన్గా పోర్చుగీసు పాట ప్లే అవుతుంది. దీని మీనింగ్ ఏంటో అర్థం కాదు. ఇది ఒక్కటే కాదు, మూవీ అంతా దాదాపు ఇదే కన్ఫ్యూజన్. నిధిని కాపాడే భూతంగా బరోజ్ ఎంట్రీ, అసలు ఈ నిధి సంగతి ఏంటి, దెయ్యంగా ఎందుకు మారాడు, ఈ నిధిని ఎవరికి అప్పగించాలనే అంశాలే ఈ సినిమా కథ. ఇక నిధికి కాపలాగా భూతం ఉండడం, నాలుగు వందలేళ్లుగా ఒకే గదిలో ఈ భూతం ఉండిపోవడం లైన్ చూస్తుంటే మంచి హాస్యం పుట్టించవచ్చు. నిధిని ఎవరైనా కొట్టేయడానికి వస్తే ఆ సీన్లని అడ్వెంచరస్గా తీయొచ్చు. కానీ బరోజ్లో అలాంటి సన్నివేశాలు ఏమి ఉండవు. హీరోగా నటించి దర్శకత్వం వహించింది Mohan lal కదా, అంతా ఆయనే కనిపిస్తాడనుకుంటే అడపాదడపా అప్పుడప్పుడు కనిపిస్తాడు. ఈయన పాత్ర భూతం కదా, జీనియర్ జీనీలా అద్భుతాలు చేయొచ్చు. తర్వాత ఏం జరుగుతుందో అనే ఆతృతని కూడా కలిగించవచ్చు. కానీ Mohan lal అలా చేయలేకపోయారు. సినిమా ప్రారంభం నుంచి ఈయన మార్కు చూపించే అరే భలే ఉందే అనిపించే సీన్ ఒక్కటి ఉండదు. Mohan lal కాకుండా మిగిలిన సీన్లలో మనకేమాత్రం పరిచయం లేని విదేశీ నటులు వచ్చిపోతుంటారు. ఒకరు తెలుగులో మాట్లాడితే మరొకరు పోర్చుగీస్లో మాట్లాడుతుంటారు. ఇది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక హాలీవుడ్ సినిమాలను చూసిన Mohan lal వాటి స్ఫూర్తితో సినిమా చేద్దామని ఫిక్స్ అయ్యారు. కానీ ప్రాంతీయ ప్రేక్షకులని ఆకట్టుకునేలా తీయలేకపోయారు. నేటివిటీ లేక ఆడియన్స్ డిస్కనెక్ట్ అయ్యారు. ఇలాంటి పాయింట్ కోసం పోర్చుగీస్ కథల వరకే వెళ్లాల్సిన అవసరం లేదు. మన జానపదాలు వెతికితే ఎన్నో అద్భుతమైన కథలు కనిపిస్తాయి. ఆ దిశగా Mohan lal ఆలోచించి ఉంటే లోకల్ ఆడియన్స్కి సినిమా ఇంకా నచ్చి ఉండేది. దర్శకుడిగా త్రీ డీ మూవీ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని తప్పించిన Mohan lal కంటెంట్పై సరిగా దృష్టి పెట్టలేదు. దీంతో మూవీ అటో ఇటో అన్నట్లు సాగుతూ వెళ్తుంది. ఇక బరోజ్ టైటిల్ రోల్ చేసిన Mohan lal పాత్రలో సరిగ్గా సరిపోయారు. హీరో కమ్ డైరెక్టర్ నేనే కదా అని అనవసర ఎలివేషన్ల జోలికి పోలేదు. పాత్రకు ఎంత కావాలో అంత ఇచ్చారు. కానీ ఇంకాస్త థ్రిల్లింగ్ ఎంటర్టైనింగ్గా బరోజ్ పాత్రను రాసుకొని ఉంటే బాగుండేది. ఇషా పాత్ర చేసిన మాయారావు చూడడానికి బాగుంది, యాక్టింగ్ ఓకే. ఇక మిగిలిన విదేశీ నటీనటులు కూడా బాగానే చేశారు. టెక్నికల్ అంశాల విషయానికి వస్తే Santhosh Shivan సినిమాటోగ్రఫీ బాగుంది. Under water three D visuals output మాత్రం అనుకున్నంతగా రాలేదు. సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చినప్పుడు ఇంగ్లీష్ డబ్బింగ్ సినిమాలే గుర్తొస్తాయి. నిర్మాణ విలువలు మాత్రం టాప్ నాచ్లో ఉన్నాయి. ఖర్చు విషయంలో అస్సలు వెనకాలేదు. క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్ డిజైన్ బాగుంది. ఓవరాల్గా చెప్పుకుంటే Mohan lal బరూర్ సినిమాతో కష్టపడ్డాడు, కానీ కంటెంట్ పరంగా తడబడ్డాడు. దీంతో సగటు ప్రేక్షకుడు ఇది మా కోసం తీశారా, పోర్చుగీస్ వాళ్ళ కోసం తీశారా అని సందేహపడడం గ్యారంటీ. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.